హైదరాబాద్ నగరంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తోంది. సికింద్రాబాద్, బోయినపల్లి, తిరుమలగిరి, అల్వాల్, ప్యాట్నీ, ప్యారడైజ్, బేగంపేట, కూకట్పల్లి, బాచుపల్లి, సనత్ నగర్, ముషీరాబాద్, పంజాగుట్ట, జూబ్లీహిల్స్, అమీర్పేట తదితర ప్రాంతాల్లో వర్షం పడడంతో రహదారుల పైకి నీరు చేరింది. దీంతో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరికొన్ని గంటల్లో హైదరాబాద్ వ్యాప్తంగా కుండపోత వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ప్రకటించింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. జీహెచ్ఎంసీ, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి తేజ అందిస్తారు. తేజ, చెప్పండి, 2 రోజులుగా హైదరాబాద్ వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. ఒకవైపు వర్షాల నేపథ్యంలో రోడ్లన్నీ జలమయమైన పరిస్థితి కనిపిస్తోంది. అధికారులు ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారంటారు?
సుజాత, 2 రోజుల పాటు అంటే నిన్నటి నుంచి కూడా హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపినట్లుగా కూడా నిన్నైతే కొన్ని చోట్ల రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో అయితే మాత్రం మోస్తరు వర్షాలు కురిసినటువంటి పరిస్థితి కనపడింది. కొన్ని చోట్ల కాస్త ఒక మోస్తరు కంటే ఎక్కువగా కూడా వర్షపాతం నమోదైనటువంటి పరిస్థితులు కనిపించాయి. కానీ నిన్న హైదరాబాద్ లో మాత్రం అనూహ్యంగా ఒక్కసారిగా కూడా అంటే నిరవధికంగా కూడా ఒక 2 నుంచి 3.5 గంటల పాటు కూడా నిరవధికంగా వర్షం కురిసినటువంటి నేపథ్యంలో మొత్తంగా హైదరాబాద్ రోడ్లన్నీ కూడా జలమయమైనటువంటి పరిస్థితి ఉంది. వరద నీరు అయితే మాత్రం చాలా తీవ్రంగా కూడా ప్రవహించినటువంటి పరిస్థితులే కనిపించాయి. అయితే ఇదే నేపథ్యంలో హైదరాబాద్ వాతావరణ శాఖ మరో హెచ్చరిక కూడా జారీ చేసినట్టుగానే చెప్పాలి. మరో 48 గంటల పాటు అంటే ఈ రోజు రేపు కూడా ఇటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మోస్తరు వర్షాలు ఉంటాయి. కొన్ని చోట్ల మాత్రం మోస్తరు వర్షాల కంటే ఎక్కువ ఉంటాయి అని చెప్పి తెలిపినటువంటి పరిస్థితి కనపడింది. కానీ కొన్ని ప్రత్యేకంగా కొన్ని చోట్ల మాత్రం భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది. ఆ భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉన్నటువంటి ప్రాంతాల్లో ఇటు హైదరాబాద్ లో కొంత వర్షపాతం ఎక్కువగా నమోదయ్యేటువంటి పరిస్థితి ఉంది అన్నట్టుగా కూడా వాతావరణ శాఖ తెలిపింది అన్నట్టుగానే మనం చెప్పాలి. అయితే ఇప్పటికే చూస్తే మాత్రం అంటే ఇప్పటికే ఇటు జిహెచ్ఎంసీ అధికారులు అయితే ఎప్పటికప్పుడు అప్రమత్తంగానే ఉన్నారు. వర్షాలు ఉన్నటువంటి నేపథ్యంలో మొత్తంగా ఎక్కడ స్టాగ్నేషన్ పాయింట్స్ అన్ని ఎక్కడున్నాయో అక్కడ నీరు అనేటువంటిది నిలిచిపోకుండా అయితే ఇప్పటికే జాగ్రత్త తీసుకున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముందస్తు చర్యలతో మాత్రం ఇటు జిహెచ్ఎంసీ కావచ్చు, జిహెచ్ఎంసీ తుఫాను బృందాలు, అత్యవసర బృందాలు కావచ్చు, ఇవన్నీ కూడా సిద్ధంగానే ఉన్నటువంటి పరిస్థితిగానే కనిపిస్తుంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల అధికారులు అయితే మాత్రం వర్షాలు, భారీ వర్షాలు ఎప్పుడు వచ్చినా కానీ వారంతా అయితే మాత్రం వాటన్నిటికీ కూడా పూర్తి స్థాయిలో సిద్ధమయ్యి అన్ని ముందస్తు చర్యలు ఏర్పాటు చేసి సిద్ధంగా ఉన్నట్లుగానే మనం చెప్పాలి సుజాత.
తేజ, అలాగే కొద్దిపాటి వర్షానికి హైదరాబాద్లో లోతట్టు ప్రాంతాలు జలమయం అవటం కానీ ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయి వాహనదారుల ఇక్కట్లు పడుతున్న పరిస్థితి ఉంటూ ఉంటుంది. మరి జిహెచ్ఎంసీ ఎటువంటి ఏర్పాట్లు చేస్తుందంటారు? ఇటు లోతట్టు ప్రాంతాల్లో జలమయమవుతూ ఉంటాయి కాబట్టి వారిని పునరావాస కేంద్రాలకు ఏమైనా తరలించే అవకాశం ఉందంటారా? దీనికి సంబంధించి ఏమని ఉంటుంది?
ఖచ్చితంగా సుజాత, ఎందుకంటే ఇప్పటికే అంటే గతంలో చూస్తే మాత్రం వర్షాలు పడినప్పుడు కానీ, లేకపోతే వర్ష సూచన వచ్చినప్పుడు కానీ, లేకుంటే భారీ వర్షాలు నమోదైనటువంటి పరిస్థితుల్లో ఇటు లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు అక్కడ నివాసం ఉండే వారైతే మాత్రం కొంత తీవ్ర ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు అయితే మనం గతంలో చూసేవాళ్ళం. కానీ ప్రస్తుతం అంటే గతానికి భిన్నంగా కూడా జిహెచ్ఎంసీ అధికారులు అయితే మాత్రం ఇప్పటికే 534 ఇటు డిఆర్ఎఫ్ బృందాలు అంటే తుఫాను ప్రత్యేక ఎమర్జెన్సీ బృందాలను కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనపడింది. ఇదే నేపథ్యంలో ప్రత్యేకించి హైదరాబాద్ లో ఎక్కడైతే వాటర్ అంటే వర్షపు నీరు నిలిచిపోయేటువంటి పరిస్థితులు ఆ ప్రాంతాలు ఉన్నాయో వాటన్నిటిని ముందుగానే అక్కడ స్టాగ్నేషన్ పాయింట్స్ అన్నింటి దగ్గర కూడా ప్రత్యేకంగా సిఆర్ఎంపీ ఇద్దరిద్దరు చొప్పున బృందాలను కూడా అక్కడ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. ఎక్కడా కూడా నీరైతే నిలిచిపోకుండా, రోడ్ల పైన నీరు నిలిచిపోకుండా అదంతా కూడా ఫ్లో వెళ్ళిపోయేట్టుగా కూడా అక్కడ కొంత జాగ్రత్తలు తీసుకున్నటువంటి పరిస్థితి కనపడింది. సో మొత్తంగా చూస్తే మాత్రం ఇటు లోతట్టు ప్రాంతాల వాసులు ఎవరైతే ఉన్నారో వారికి ముందుగానే హెచ్చరిక జారీ చేయడం, అక్కడ కొంత పునరావాస కేంద్రాలు కూడా ముందుగానే ఏర్పాటు చేసినటువంటి పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో భారీ హెచ్చరికలు ఉంటే ఖచ్చితంగా అక్కడికి తరలించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తంగా జిహెచ్ఎంసీ అధికారులు అయితే ఎప్పటికప్పుడు అప్రమత్తంగానే ఉన్నటువంటి పరిస్థితిగానే కనిపిస్తుంది. సో మొత్తంగా వర్షాలు ఏ గతానికంటే భిన్నంగానే జిహెచ్ఎంసీ వ్యవహరిస్తూ కూడా ఎప్పటికప్పుడు ముందస్తు చర్యల్లో చాలా అంటే ముందస్తు చర్యలతో ఎప్పటికప్పుడు సంసిద్ధంగానే ఇటు జిహెచ్ఎంసీ అధికారులు ఉన్నారు. వర్షాలు తుఫాను కానీ అది భారీ వర్షాలు వచ్చినా అతి భారీ వర్షాలు వచ్చినా కానీ ఎదుర్కోవటానికైతే మాత్రం పూర్తి స్థాయిలో ఇటు జిహెచ్ఎంసీ అయితే మాత్రం అప్రమత్తంగానే ఉన్నట్లుగానే మనం చెప్పాలి.
Right, thank you Teja.